నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. MANGALAGIRI TIMES స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ శనివారం జాతీయ రహదారి సర్వీస్ రోడ్డు ఆత్మకూరు అండర్ పాస్ నుంచి ఈ వ్యర్థాలపై అవగాహన ర్యాలీ, ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమాలు చేపట్టారు. నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా ఆధ్వర్యంలో అడిషనల్ కమిషనర్ కె శకుంతల, టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, కూటమి నాయకులు గోవాడ దుర్గారావు, గోసాల రాఘవ, కొత్తపేట హుస్సేన్, పంచుమర్తి చిన్న, తులుమిల్లి రామకృష్ణ, మునగాల నాగేశ్వరరావు, కొమ్మ సుకుమార్, తాటి వెంకట్రావు, కట్టా కృష్ణ, మోతుకూరి రవికుమార్, నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది, సచివాలయాల సిబ్బంది, వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
చేతి సంచి, కర్ర సంచి, గుడ్డ సంచి వాడాలి. వాడద్దు, ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్.
లెఫ్ట్ లోనే ఉండండి.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా, మన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఈరోజు స్టూడెంట్స్, public representatives, political functionaries అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ జరుగుతూ ఉంది. ఈ డిఫరెంట్ రోడ్స్లో ఈరోజు cleanup drive last 1 month నుంచి మనం స్వచ్ఛ మంగళగిరి ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగం కూడా ఈరోజు మెయిన్ మెయిన్ ఏరియాస్లో క్లీనప్ డ్రైవ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఈ వేస్ట్ గురించి ఎక్కువగా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. మన ఇళ్లలో ఈ వేస్ట్ అనేది మనము అందరం కూడా దాన్ని డిస్పోజ్ చేయాల్సిన, ప్రాపర్గా డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. దీని గవర్నమెంట్ మార్గదర్శకాల ప్రకారం ఇవన్నీ కూడా ప్రాపర్గా డిస్పోజ్ చేయడానికి అన్ని కార్యక్రమాలు చేపడతాం.
ఏదైతే గత నెల రోజుల నుంచి స్వచ్ఛాంధ్ర అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా జరుగుతుందో ఆ కార్యక్రమంలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో IT శాఖ మాచుల వారు గత నెల రోజుల క్రితము స్టార్ట్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుగుతూనే ఉంది. మొత్తము 10,000 టన్నుల డస్ట్ బయటకు తీసుకెళ్ళడం జరిగిందంటేనే ఎంత డస్ట్ మనం బయట పడేస్తున్నామో ఒకసారి మనం గుర్తించాల్సిన విషయం ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఒక గ్రామంలో కానీ ఒక ఇంట్లో కానీ ఎంత నీట్గా ఉంచుకుంటే అలా అంత స్వచ్ఛంగా మన గ్రామం అభివృద్ధి కూడా చెందుతుంది. ముఖ్యంగా ఇంటి చెత్త బయట వేసేటప్పుడు డస్ట్బిన్ లో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడే వేయడం అనేది మన ఒక ముఖ్య ఉద్దేశంగా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అదే విధంగా మన సమాజాన్ని, మన పక్కన ఉన్న వాళ్ళని కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత కూడా మన ముందే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బయట ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మన ఇంట్లో చెత్తను ఎంత జాగ్రత్తగా పక్కన పెట్టి డస్ట్బిన్ లో వేసి బయట మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడు ఎలా ఇస్తామో అలానే ప్రతి వాళ్ళు కూడా చేయాలని చెప్పేసి అని స్వర్ణాంధ్ర ఎలా ఉండాలో గమనించి మనం అంతా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పటికీ నడుస్తున్నది. ప్రతిరోజు ప్రతి చోట కూడా డ్రైవ్ చేస్తున్న మన కమిషనర్ గారికి మన అందరికీ కూడాను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం కూడా.
మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రులు వారు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకమైన ఫ్లాగ్షిప్ కార్యక్రమంగా తీసుకున్నారు. దీంట్లో ముఖ్యంగా ప్రతి ఒక్క నెల కూడా ఇది మొదలుపెట్టిన జనవరి నెల నుంచి అనుకుంటే ఇది నాలుగో నెల. ప్రతి నెలలో ఒక కొత్త కాన్సెప్ట్ అంటే ఈ యొక్క సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లోనే ఎన్నో రకాల ఇష్యూస్ ఉన్నాయి. ఒక్కొక్క ఇష్యూని ఒక్కొక్క టాపిక్గా తీసుకొని ఆ నెల దాని మీద ప్రత్యేక డ్రైవ్ నిర్వహించమన్నారు. ఈ నెల వచ్చేసేసి ఈ వేస్ట్ ఈ చెక్ అనేది ప్రధాన అంశము. మనందరికీ తెలిసిందే, ఇంట్లో గాడ్జెట్స్ విరివిగా వాడుతున్న దశ ఇది. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ని అంటే మనము ఛార్జర్లు కావచ్చు, ఫోన్లు కావచ్చు, లేకపోతే ట్యాబ్లు కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు, ఇంకా టీవీలు, ల్యాప్టాప్లు, ఇవన్నీ వాడేసిన తర్వాత కొత్తవి వాడుతూ ఉన్న టైంలో వీటిని ఎక్కడ పడేయాలో తెలియకుండా కేవలం వాటిని మన ఇంట్లోనే ఉంచుకుంటూ ఉంటాము. కానీ ఆ విధంగా అలా ఇంట్లో ఉంచుకోకూడదు. వాటిల్లో ఈ యొక్క బ్యాటరీలు ఇవన్నీ కెమికల్స్, అవి మళ్ళీ డిస్పోజ్ అయిన ప్రమాదకరం. అదే రకంగా వాటిని మామూలు వేస్ట్లో కూడా కలపకూడదు. దీనికోసం ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వాటి వరకే వేరుగా సేకరించి వాటిని ప్రత్యేకంగా డిస్పోజల్ పాయింట్కి పంపించే ఏర్పాటు చేస్తున్నాము. దానికి గాను మంగళగిరిలో మా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో మనం ఒక మొబైల్ సెంటర్ ఈ వేస్ట్ వెహికల్ని పెట్టాము. ఎక్కడెక్కడైతే ఈ వేస్ట్ ఉంటుందో మున్సిపల్ ఆఫీసులు కావచ్చు, పబ్లిక్ ఆఫీసులు కావచ్చు, అక్కడ పంపిస్తున్నాము. అదే రకంగా ఒక పర్మనెంట్ సెంటర్ని కూడా పెట్టాం మన మున్సిపల్ ఆఫీస్ షాపింగ్ కాంప్లెక్స్లో. ఎవరైనా ఎప్పుడైనా మీ దగ్గర ఈ వేస్ట్ ఏదున్నా కూడా తీసుకొచ్చి అక్కడ అప్పచెప్పొచ్చు. మన సెంటర్ పర్మనెంట్గా అక్కడ సేకరిస్తామన్నమాట. సో ఈ విధంగా ప్రతి అంశాన్ని తీసుకుంటూ అదేవిధంగా మన స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని కూడా గౌరవ మన స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి పిలుపు మేరకు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం కూడా ప్రతి వీధిలో వాడలో నిర్వహించుకుంటూ వస్తున్నాము. ముఖ్యంగా ప్రజల దగ్గర నుంచి సహకారం కోరుతున్నాము. మనం ఇస్తున్న పిలుపు మేరకు మీరు కూడా స్పందించి చెత్తను ఎక్కడంటే అక్కడ పడేయకుండా డస్ట్బిన్లోనే వేసి మన చుట్టూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచినట్లయితే వీటన్నిటికీ కూడా మనం మంచి రిజల్ట్స్ సాధించవచ్చు.
ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ఏదైతే ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ మంగళగిరి లోకేష్ గారు ప్రెస్టేజీగా తీసుకొని మంగళగిరి అంతా కూడా స్వచ్ఛంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014 అక్టోబర్ 2 గుజరాత్లోని ఒక దళిత వాడలో ఈ ప్రోగ్రాన్ని స్వచ్ఛ భారత్ని స్టార్ట్ చేయడం ఆ స్వచ్ఛ భారత్ ద్వారా అనేక రకాలైనటువంటి ఉపయోగకరమైనటువంటి విషయాల్ని ఏదైతే ఆనాడు బహిరంగ మల విసర్జన కానివ్వండి, ఎన్నో సమస్యలు ఉంటా ఉండి ఆ అన్నిటికీ కూడా చెక్ పెడుతూ ఆయన కొన్ని కోట్ల మరుగుదొడ్డుల్ని ఇచ్చి స్త్రీల యొక్క మాన ప్రాణాలని కాపాడే విధంగా అలాగే ఆరోగ్యపరంగా ఉండాలంటే బహిరంగ మల విసర్జన ఉండకూడదు అనేటువంటి అంశాలతోటి ఇవన్నీ కూడా మోడీ గారు 2014 అక్టోబర్ 2 పోర్బందర్లోని ఒక దళిత వాడలో స్టార్ట్ చేయటం, ఈనాడు అదేవిధంగా లోకేష్ గారు ఇక్కడ ఆ విషయాన్ని తీసుకొని మంగళగిరిని కూడా స్వచ్ఛ మంగళగిరిగా చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఇంత కార్యక్రమాన్ని చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మంగళగిరి పట్టణ ప్రజలందరూ కూడా మరి సపోర్ట్గా ఉండి ఎక్కడా కూడా చెత్తని వీధులు వేయకోకుండా ఉండగా వారు చెత్తని వాళ్ళ ఇంట్లో చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు, పరిశుభ్రాలన్నింటినీ కూడా మనమే శుభ్రం చేసుకోవాలా. ఎందుకంటే మంగళగిరి జనాభా కొన్ని లక్షల మంది ఉన్నారు, ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులు ఉంటే మహా అయితే వందల్లో ఉంటారు. వీళ్ళందరి యొక్క కార్యక్రమాలు వాళ్ళు ఒక్కరే చేయాలంటే సాధ్యపడదు. ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటాను.
గిరియంటూ మనమందరము కదలాలి.
స్వచ్ఛ మంగళగిరి అంటూ మనమంతా కదలాలి.
స్వచ్ఛ మంగళగిరి అంటూ చేయి పరిశుభ్రతను పాటించు.
పాటించు.
కాబట్టి ఏం చేయాలండి గురుగారు? మనందరం కూడా
మనమంతా ఏం చేయాలి గురుగారు? ప్లాస్టిక్ పెనుముప్పు, ప్లాస్టిక్.
డిస్పోజల్ సరుకుల్లో వేయరుంది తెలుసుకోండి.
కాలిన ప్లాస్టిక్ పొగతో కానరాని సమస్యలు. వద్దు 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 వద్దు. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత.
మనందరి బాధ్యత.
పరిసరాల పరిశుభ్రత.
భాగంగా ఇప్పుడు స్వచ్ఛ మంగళగిరి.
అవును.
స్వచ్ఛ మంగళగిరి సాధన పరిసరాలను కాపాడటంలోనే ఉంటుంది.